హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి కింబర్లైట్ స్టోను ఎలా ఉందో. ఇట్లాంటి మరిన్ని వీడియోలు చూడటం కోసం అయితే స్టోన్స్ని నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇట్లాంటి స్టోన్స్ ఇంకా మరిన్ని చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? వీటిల్లో డైమండ్స్ ఉంటాయి. అయితే మనము చాలా జాగ్రత్తగా ఒక గేమ్లా చాలా ఎంతో తెలివిగా ప్రవర్తించాల్సి ఉంటుంది. చూడండి, స్టోన్స్ పీకుతున్నా రావడం లే. ఇవి వీటిల్లో డైమండ్స్ ఉంటాయి, స్టీల్ కోటింగ్ కలిగి. చాలా జాగ్రత్తగా వెతకాలి ఈ స్టోన్స్. నీటిల్లోనే డైమండ్స్ ఉంటాయి. అయితే మనం ఒక స్టోన్ తీసుకొని తీయాలి వీటికి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి. స్టోను తీసిన తర్వాత ఆ ప్లేస్ ఎలా ఉంటుంది అనేది కూడా చూడండి. తీసిన తర్వాత ఈ స్టోన్ తీసిన తర్వాత ప్లేస్ ఈ విధంగా ఉంది. చూడండి, ప్లేస్ ఈ విధంగా ఉంది. తీసిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇటువంటి వాటిలో డైమండ్స్ ఉంటాయి. ఎంతో చాకచక్యంగా చూడాలి, ఎంతో శ్రమించి చూస్తే కనిపించడానికి అవకాశం ఉంటుంది. స్టోన్స్ ఏమైనా ఉన్నాయా లేవా అనేది మనకు అర్థమవుతుంది. ఇది కూడా కింబర్లైట్ స్టోనే, కింబర్లైటే, ఇది కూడా కింబర్లైటే.
చూడండి ఎలా ఉందో స్టోన్. ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. పగలగొట్టి చూద్దాం. పగలు పగలది. చూడండి ఫ్రెండ్స్, వీటిల్లోనే ఉంటాయి డైమండ్స్ అని పరిశీలిస్తున్నా. స్టోన్స్ అంతా. చూడండి స్టోన్ ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.